వెంట్రుకలకు రంగు వేసుకోవడం వల్ల కలిగే దుష్ప్రభావాలు. వెంట్రుకలకు రంగు వేసుకోవడమనేది చాలామందికి సాధారణమైన విషయం. అయితే ఇది కొన్ని ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. వీటిలో కొన్ని: అలర్జీలు. వెంట్రుకలకు రంగు వేయడానికి ఉపయోగించే రసాయనాలు అలర్జీలకు కారణమవుతాయి. దీనివల్ల చర్మం ఎర్రబడటం, దురద, వాపు, కళ్ళు నీరు కారడం వంటి సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది వస్తుంది. అలర్జీ ప్రతిచర్యలు తీవ్రంగా ఉంటే ఆంజియోడెమా, ముఖం, గొంతువాపు లేదా అనాఫిలాక్సిస్, ప్రాణాంతక అలర్జీ ప్రతిచర్య వంటి ప్రమాదకరమైన పరిస్థితులకు దారితీయవచ్చు. శ్వాసకోశ సమస్యలు. కొన్ని వెంట్రుకల రంగులలో అమ్మోనియా అనే రసాయనం ఉంటుంది. ఇది శ్వాసకోశ సమస్యలకు దారితీస్తుంది. ఆస్తమా ఉన్నవారిలో అమ్మోనియా శ్వాసనాళాలను కుదించి శ్వాస తీసుకోవడం కష్టతరం చేస్తుంది. దీర్ఘకాలికంగా అమ్మోనియాకు గురికావడం వల్ల ఊపిరితిత్తుల పనితీరు దెబ్బతింటుంది. జుట్టు దెబ్బతినడం. వెంట్రుకలకు తరచుగా రంగు వేయడం వల్ల జుట్టు పొడిగా, నిర్జీవంగా మారుతుంది. ఇది జుట్టు రాలడానికి కూడా కారణమవుతుంది. జుట్టు చిట్లిపోవడం, జుట్టు కుదుళ్లు బలహీనపడడం జరుగుతుంది. రంగులోని రసాయనాలు జుట్టులోని ప్రోటీన్లను దెబ్బతీస్తాయి. దీనివల్ల జుట్టు బలహీనంగా, పెళుసుగా మారుతుంది. క్యాన్సర్. కొన్ని అధ్యయనాల ప్రకారం తరచుగా వెంట్రుకలకు రంగు వేయడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు పెరుగుతుంది. అయితే ఈ విషయంలో మరింత పరిశోధన అవసరం. బ్లాడర్ క్యాన్సర్, లుకేమియా, లింఫోమా వంటి కొన్ని రకాల క్యాన్సర్లతో హెయిర్ డైల వాడకం ముడిపడి ఉందని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. చర్మ సంబంధిత వ్యాధులు. కొన్ని రసాయనాలు చర్మానికి తగలడం వల్ల, జుట్టు కుదుళ్లకు పట్టుకోవడం వల్ల చర్మ సంబంధమైన వ్యాధులు రావచ్చు. చర్మంపై దద్దుర్లు రావడం, చర్మం పొరలుగా ఊడిపోవడం వంటివి జరుగుతాయి. ఎగ్జిమా, సోరియాసిస్ వంటి చర్మ పరిస్థితులు హెయిర్ డైల వల్ల మరింత తీవ్రమవుతాయి. కంటి సమస్యలు. కొన్నిసార్లు కంటిలోకి రంగు వెళ్లడం వల్ల చూపుకి సంబంధించిన సమస్యలు వస్తాయి. కంటిలో మంట, దురద, కంటి శుక్లం వంటి సమస్యలు తలెత్తవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో కంటి చూపు కూడా దెబ్బతినవచ్చు. హార్మోన్ల మార్పులు. కొన్ని హెయిర్ డైలలో ఉండే ఎండోక్రైన్ డిస్రప్టర్లు హార్మోన్ల అసమతుల్యతకు దారితీయవచ్చు. జాగ్రత్తలు. వెంట్రుకలకు రంగు వేసుకునే ముందు మీ చర్మంపై చిన్న ప్రాంతంలో పరీక్షించండి. వెంట్రుకలకు రంగు వేసేటప్పుడు గ్లౌస్ ధరించండి. వెంట్రుకలకు రంగు వేసిన తరువాత మీ తలను బాగా కడగాలి. సహజసిద్ధమైన హెయిర్ డైలను ఎంచుకోవడం మంచిది. వెంట్రుకలకు రంగు వేసేటప్పుడు అది కళ్లలోకి పోకుండా జాగ్రత్త వహించండి. జుట్టుకు రంగు వేసుకునేటప్పుడు రంగు తలకు కాకుండా వెంట్రుకలకు మాత్రమే పట్టేలా జాగ్రత్త పడాలి. రంగు వేసేటప్పుడు గదిలో తగినంత వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు హెయిర్ డై వాడటం మానుకోవడం మంచిది. మీ జుట్టుకు రంగు వేయడానికి నిపుణులను సంప్రదించండి. మీకు వెంట్రుకలకు రంగు వేసుకోవడం వల్ల ఏవైనా ఆరోగ్య సమస్యలు వస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మరిచిపోకండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయడం మరిచిపోకండి.